శ్రీ లక్ష్మీ స్టీల్స్ అండ్ ట్రేడర్ఆధ్వర్యంలో తాపీ మేస్త్రీలకు, బిల్డింగ్ కాంట్రాక్టర్లకు అవగాహన సదస్సు ఘనంగా నిర్వహించారు. మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఆర్ఎన్ రెడ్డి నగర్లో గురువారం చెట్టినాడు వారి అంజనీ సూపర్ గోల్డ్ సిమెంట్ వారి సహకారంతో Srilakshmi Steels and Traders chairman Chandrasekhar Reddy ఆధ్వర్యంలో తాపీ మేస్త్రీలు, బిల్డర్లకు సిమెంట్ పైన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో అంజనీ సిమెంట్ తయారీ విధానం, సిమెంట్ రంగంలోనే అత్యుత్తమమైన నాణ్యత కలిగి ఉన్నందున వాటి ప్రాముఖ్యత గురించి వివరించారు. Srilakshmi Steel and Trader chairman Chandrasekhar Reddy ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి అంజనీ సిమెంట్ ప్రతినిధులు, పెద్ద ఎత్తున మేస్త్రీలు, డీలర్లు, బిల్డర్లు తదితరులు పాల్గొన్నారు.
One second sir. Sir, ఒక్క నిమిషం.
అన్న దొరకడు, చిక్కడు దొరకడు, కానీ దొరికిండు.
అంజలి మీ తోడు.
నువ్వు ఉంటేనే నాకు
ఏదనుకుంటే 50,000, 50,000, 50,000 రూపాయలు
చాలా సార్లు మీరు కూడా మమ్మల్ని లేపిరుగా చాలా సార్లు.
మా ఫస్ట్ ఇంకేం దోశ ఉండదు మన హోటల్ మంచి సెట్ చేసి చాలా మంది ఆదరణ.
ఈ ఫిలింను వీక్షించిన
మన అంజనీ సిమెంట్ అనేది
ఇద్దరు
one of the biggest cement company Chettinad group. So Anjani Chettinad company.
వచ్చేయండి అన్న.
So Anjani మనకు ఎల్పిసి, పీపీసీ అలాగే అందుబాటులో ఉన్నాయి. ఎల్పిసి మీకు గవర్నమెంట్ వర్క్స్, బిల్డర్స్ అయితే ఎల్పిసి వాడతారు. అండ్ ఆల్సో పీపీసీ మీకు ఎక్కడ ఉపయోగించాలి, ఆల్ పర్పస్. లైక్ మీకు 1 ఆర్ 2 కంపెనీస్ ఉన్నాయి, అల్ట్రాటెక్ అని బిగ్ కంపెనీస్, భారతి లాంటి కంపెనీస్. సో అలానే మన దగ్గర కూడా అంజనీ సూపర్ గోల్డ్ ఇక్కడ చూపించారు కదా, అంజనీ సూపర్ గోల్డ్ అని లామినేట్ బ్యాగ్ చూపించారు ఇంత ముందుకు. ఆ బ్యాగ్ని మీరు ల్యాబ్ ప్లాస్టింగ్ వరకు ఎక్కడైనా వాడచ్చు, ఆల్ పర్పస్.
సో మనకు ఇలాంటి క్వాలిటీలు కూడా అవైలబుల్గా మనకు 1 అవర్, విత్ ఇన్ 1 అవర్లో మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన 1 అవర్లో మీకు సార్ శ్రీ లక్ష్మీ స్టీల్ చంద్రశేఖర్ సార్ సర్వీస్లో చాలా పర్ఫెక్ట్ సర్వీస్ చేస్తారనమాట. సో మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి చంద్రశేఖర్ సార్కి. అంజనీ సిమెంట్ వాడండి. ఈ రోజు నుంచి మీ ప్రతి ఒక్క సైట్లో మా అంజనీ సిమెంట్ ఉంటుందని మేము ఆశిస్తున్నాము. వన్స్ అగైన్ ఇలాంటి రెయిన్ కండిషన్లో కూడా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు వన్స్ అగైన్ శ్రీ లక్ష్మీ స్టీల్ తరఫున మరియు అంజనీ సిమెంట్ తరఫున యాజ్ అ బిగ్ thanks అండి. Thank you. ఇప్పుడు మన చంద్రశేఖర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇది ఎక్కువ కాలం వస్తుంది. ప్లస్ అంటే లో హీట్ ఆఫ్ హైడ్రేషన్. మనకి ఇది మెయిన్ ఏంటంటే లో హీట్ ఆఫ్ హైడ్రేషన్ అంటే మనకి స్లాబ్ వేసేటప్పుడు మిల్లర్లో స్లాబ్ చెట్టినాడ్ సిమెంట్ మనకి ఎస్టాబ్లిష్ అయింది 1912 సార్. చెట్టినాడ్ సిమెంట్ ఇప్పటికే దాదాపు 1100 సంవత్సరాలు పైన వచ్చింది. మనకి 10 క్రోర్స్ CR turn over పైననే ఉంది. మనకి అంజనీ సిమెంట్లో మనకి ఇక్కడ ఏమేమి ఉంటాయి అనేది ఇక్కడ మనం మెన్షన్ చేస్తున్నాం సార్. మనకి ఎట్లా అంటే వాటర్ మనకి మిల్లర్ చేసేటప్పుడు వాటర్లో మనకి ఫ్లోరైడ్, క్లోరైడ్, సల్ఫేట్ ఇట్లాంటివి మనకి కనపడకుండా వాటర్లో ఇంక్లూడ్ అవుతాయి. మనకి దానింటే ఆ పర్టికులర్ ప్లేస్లో కూడా మనకి ఏంటంటే సిమెంట్. Thank you sir.
రేపు ఫస్ట్ అవర్లో డెలివరీ ఇచ్చేద్దాం sir.
First of all అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నాకు ఈరోజు అర్థమైన విషయం ఏంటంటే, నమ్మకం అనేది ఎంత పెద్దదనే విషయం ఈరోజు నాకు ప్రాక్టికల్గా అర్థమైంది. ఎందుకంటే ఇంత కంటిన్యూషన్గా ఒక 4 డేస్ నుంచి భారీ వర్షాలు పడుతున్నా కూడా వర్షాలు లెక్క చేయకుండా ఈ శ్రీలక్ష్మి స్టీల్ ట్రేడర్స్ మీద ఉన్న అభిమానంతో, దాని మీద ఉన్న నమ్మకంతో మీరు ఈ మీటింగ్ని ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అంజనీ గోల్డ్ సిమెంట్ గురించి చెప్పాలంటే, దాని ప్రత్యేకత గురించి చెప్పాలంటే చాలా ప్రత్యేకత ఉంది. చాలామందికి తెలియదు ఏంటంటే ఇప్పుడు వచ్చింది అప్పుడు వచ్చింది అని కాకుండా దాని చరిత్ర more than almost 100 years, more than 100 years ఉంది. అది ఆల్రెడీ మన కంపెనీ ఎగ్జిక్యూటివ్ గారు చెప్పారు ఇప్పటివరకు. సో ఏ సిమెంట్ అయినా కూడా ఒక ప్రత్యేకతను సాధించుకోవాలంటే, ప్రత్యేకతగా ఉండాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది. దాని మైనింగ్ బేస్డ్ మీద ఉంటుంది. ఆ మైనింగ్ బేస్డ్ మీద మైనింగ్స్ ఉన్నాయి కాబట్టేనే మోర్ దెన్ 100 ఇయర్స్ ఈ మార్కెట్లో ఉంది. అదేవిధంగా సిమెంట్లు కూడా ఏదంటే అందరికీ అందుబాటులో ఉండాలి. ప్రైజెస్ కానీ సర్వీస్లో కానీ అన్నిట్లో అందుబాటులో ఉన్నందుకు ఏంటంటే, ఎప్పుడైనా ఒకటి గమనించండి, హై క్లాసు అందుబాటులో ఉండడు, లో క్లాసు అందుబాటులో, మిడిల్ క్లాస్ ఎప్పుడే అందుబాటులో ఉంటాడు అందరికీ. ఎందుకంటే భూమి మీద పోతాడు, అందరికి హాయ్ అంటే హాయ్ అంటాడు. అర్థమైందా? హై క్లాస్ మనకు అందరు చిక్కడు దొరకడు.
లో క్లాస్ అంటే నేను కించపరచట్లేదు, వాళ్ళు తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ పనుల వాళ్ళే ఉంటారు. మిడిల్ క్లాస్, మిడిల్లో ఉండే బ్రాండ్, మిడిల్లో ఉండే ప్రైజెస్ కంపారిజన్ అది బ్రాండ్ సక్సెస్ అవుతుంది. అందుకనే కొన్ని లక్షల కోట్ల కన్స్ట్రక్షన్స్కి ఏంటంటే అది అందుబాటులో ఉన్నది, బ్రాండ్ అందుబాటులో ఉంది, సక్సెస్ అయింది. మంచి మంచి ప్రాజెక్ట్స్ కానీ, మంచి మంచి పెద్ద కన్స్ట్రక్షన్స్ కానీ అంజనీ గోల్డ్ బేస్డ్ చేసుకుని చేస్తున్నారు. ఎందుకంటే అందుబాటులో ఉన్నది. మీకు ఇంతకుముందు చెప్పిన మిడిల్ క్లాస్ ఎగ్జాంపుల్ ఇది కూడా అందుబాటులో ఉండాలి. అందుబాటులో లేకపోతే ఏంటంటే కొందరికి అందుబాటులో ఉంటే ఆ బ్రాండ్ సక్సెస్ కాదు. అదేవిధంగా ఇది అందరికి అందుబాటులో ఉంది, సర్వీస్లో బాగుంది, వాళ్ళు మంచి సర్వీస్ ఇస్తారు, క్వాలిటీ కంటిన్యూస్లీ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి డే బై డే వాళ్ళు ఏంటంటే ఇంప్రూవ్ అవుతున్నారు. ఆ నమ్మకంతో మీరు కూడా ఏంటంటే ప్రతి స్లాబ్ కానీ, పుటింగ్స్ కానీ, బ్రిక్ వర్క్ కానీ కాన్ఫిడెంట్గా వాడచ్చు. ఎటువంటి అపనమ్మకం లేకుండా మంచిగా సెట్ అవుతుంది, టైం టు టైం సెట్ అవుతుంది, ప్రాంప్ట్గా ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇంతకుముందు గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు మీరే చెప్తే అదే నమ్ముతారు. ఎంత కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసే కస్టమర్ అయినా, లక్షలు చేసిన ఇన్వెస్ట్మెంట్ చేసే కస్టమర్ అయినా కూడా ఒక మేస్త్రి, ఒక బిల్డర్ ఎక్స్పీరియన్స్ వల్లే నమ్ముతారు. కాబట్టి మీరు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ఇంత వర్షం వస్తున్నా కూడా పిలవడం జరిగింది. ఎందుకంటే స్ట్రెంత్ ఎట్లా వస్తుంది ఆ బేసుడితోని మీరు చెప్తారు కాబట్టి మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. మీ ఈ మీటింగ్లో మీరు మీకున్న అందుబాటులో మీకున్న కస్టమర్స్ కానీ, బిల్డర్స్ కానీ ఎవరికైనా కూడా ఈ విధంగా కాన్ఫిడెంట్గా చెప్పండి ఈ బ్రాండ్ గురించి, మంచి బ్రాండ్ గురించి ఇంట్రడ్యూస్ చేయండి అని ఇంట్రడ్యూస్ చేస్తారనే ఉద్దేశంతో ఈ మీటింగ్ అరేంజ్. ఈరోజు శ్రీలక్ష్మి స్టీల్ ట్రేడర్స్ మీర్పేట ఆధ్వర్యంలో మా ఆధ్వర్యంలో అంజనీ గోల్డ్ సిమెంట్ వారి మీటింగ్ జరపడం జరిగింది. దానికి చాలామంది భారీగా స్పందించి హాజరు కావడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ఈ మీటింగ్ను సక్సెస్ చేసినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ మీటింగ్ ప్రత్యేకత గురించి వివరించడం జరిగింది. ఆల్మోస్ట్ 100 సంవత్సరాల మీద ఈ నుంచి సిమెంట్ ఇక్కడ ఉన్న సిమెంట్ ఉన్నది మార్కెట్లో. అదేవిధంగా కొన్ని కోట్ల కన్స్ట్రక్షన్స్కు అనేది ఒక అందరికి అందుబాటులో ఉన్నది. ప్రైజ్లో కానీ, ఈవెన్ దో సర్వీస్లో కానీ ముందుండి అందరికీ కన్స్ట్రక్షన్స్కు, అన్ని కన్స్ట్రక్షన్స్కు ప్రోత్సాహం ఇస్తుంది. కాబట్టి ఈ కంపెనీకి వారికి, అదేవిధంగా మాకు సహకరించిన ఈ అంజనీ గోల్డ్ సిమెంట్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.